ఇకపై వీధుల్లో కుక్కలు కనిపించకూడదు. వీటికి స్థానిక సంస్థలు సంతాన నిరోధక శస్త్రచికిత్సలు చేయించి కుక్కల సంరక్షణ కేంద్రానికి తరలించాలి. పుర కమిషనర్లకు రాష్ట్ర పురపాలక శాఖ ఇచ్చిన ఆదేశాలు ఇవి. దేశ రాజధాని ఢిల్లీలో కుక్కకాటు కేసులు పెరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రభుత్వం తక్షణ చర్యలకు ఉపక్రమించింది. జిల్లాలోని ఒంగోలు నగరంతో పాటు వివిధ పట్టణాలు, పల్లెల్లో కుక్కల బెడద అధికంగా ఉందని ఆందోళన వ్యక్తం చేస్తూ నిత్యం ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. జంతు ప్రేమికుల సూచనలు పరిగణలోకి తీసుకొని ఇప్పటి వరకు వాటికి సంతాన నిరోధక శస్త్రచికిత్సలు చేయించి కోలుకున్నాక పట్టుపట్టిన ప్రదేశంలోనే విడిచిపెడుతున్నారు. దీంతో అసలు సమస్య పరిష్కారం కావడం లేదు. తమకు నిత్యం ఫిర్యాదులు అందుతున్న న్యాయపరమైన సమస్యలతో పూర్తిగా నివారించలేకపోతున్నామని అధికారులు చెబుతున్నారు. తాజాగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో వీధి కుక్కలకు ప్రత్యేకంగా సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ నిర్వహించిన వెబ్ కాన్ఫరెన్స్లో కమిషనర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వెంటనే పట్టణాల్లో కుక్కల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. దీంతో ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు గురువారం పారిశుద్ధ్య విభాగం అధికారులతో కలిసి పేర్నమిట్ట సమీపంలో పన్నెండు ఎకరాల్లో ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించారు. అక్కడ కుక్కల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేసి వాటిని అక్కడకు తరలించనున్నారు. ఒంగోలు నగరంలో తొలి దశలో ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు వీధి కుక్కలున్నట్లు అంచనా వేసి ఏబీసీ శస్త్రచికిత్సతో పాటు టీకాలు వేసేందుకు ఏర్పాట్లు చేయనున్నారు. హర్యానాకు చెందిన సంస్థతో ఒప్పందం చేసుకుని మామిడిపాలెం రోడ్లోని వర్మీ కంపోస్ట్ యార్డు వద్ద శస్త్రచికిత్సల గదిని ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క కుక్కలకు శస్త్రచికిత్సలు పూర్తి చేసినట్లు కమిషనర్ తెలిపారు. ఒక్కో కుక్కకు పదిహేను వందల రూపాయలు చెల్లిస్తున్నట్లు తెలిపారు. వీటికి అవసరమైన ఆహారం, మందులు సంస్థ వారే సమకూరుస్తున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇకపై వాటిని సంరక్షణ కేంద్రానికి తరలిస్తామన్నారు. నగరంలోని హోటళ్ల వారితో చర్చించి మిగిలిపోయే ఆహారాన్ని సేకరించి వాటికి పెట్టాలని యోచిస్తున్నట్లు వివరించారు. త్వరలోనే కుక్కల సంరక్షణ కేంద్రం సిద్ధం చేస్తామని, దీనిలో యానిమల్ వెల్ఫేర్ సంస్థలను భాగస్వాములుగా చేస్తామని కమిషనర్ వివరించారు.